రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంగనూరు గిత్త మరియు పెయ్యదూడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా అమలాపురం మండలం సమనస గ్రామానికి చెందిన ఎంఎం బుల్స్ నేచురల్ ఫామ్ వారివి. వీరి ఊరు అమలాపురం నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ రెండిటి వయసు 6 నెలలు, పాలు మానేశాయని చెప్పారు. పెయ్యదూడ 24 ఇంచెస్, గిత్తదూడ 26 ఇంచెస్ హైట్ ఉందని చెప్పారు. ఎంఎం బుల్స్ నేచురల్ ఫామ్ వారు ఈ రెండింటిని అమ్మాలనుకుంటున్నారు. ధర మాత్రం మెన్షన్ చేయలేదు, రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు మణికంఠ గారి ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్లోడ్ చేసిన ప్రతి వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.